నేను యూపీఎస్సీ అశోక్ నగర్లో సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయినప్పుడు కలెక్టర్ సారు డిఎంహెచ్ఓ సార్ ప్రకారం మాకు ఇంటర్వ్యూ తీసుకున్నారు. మరి పేపర్ స్టేట్మెంట్ వేసినప్పుడు ఇంటర్వ్యూ తీసుకొని ల్యాబ్ ఫార్మసీకి కూడా సెలెక్ట్ చేసిండ్రు. సెలెక్ట్ చేసినప్పుడు మరి మా సర్టిఫికేట్స్, అన్ని సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసిండ్రు. ఒక్క సర్టిఫికేట్ లేకుంటే కూడా గెంటేసిండ్రు మిగతా వాళ్ళని. అంతమందిలో మా ఐదు మందికి సెలెక్ట్ చేసినప్పుడు మా ఐదు మందికి జాబ్స్ ఉండాలి కదా. మా ఐదు మందికి లేకుండా యూపీఎస్సీలో పీపీ యూనిట్లో ఉన్న నలుగురికి ఆ జాబ్స్ ఉన్నాయని అంటుండ్రు. నిన్న మేము కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాము. కమిషనర్ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఏమన్నారంటే, మీ ప్లేస్లో పాత వాళ్ళు నలుగురికి ఉన్నాయి జాబ్స్ అని చెప్పిండ్రు. అలా ఎందుకున్నాయని అడిగినా నేను. ఎందుకున్నాయని అడిగినప్పుడు అక్కడ ఏమన్నారంటే, మీ డిఎంహెచ్ఓ మేడం ఒకసారి బిక్షపతి సార్ అనేది వచ్చి ఏమన్నారంటే, మీకు జాబ్స్ లేవు, వేరే వాళ్ళకు ఉన్నాయి జాబ్స్ అని చెప్పిండ్రు. అలా చెప్పినప్పుడు మేము అక్కడ కమిషనర్ ఆఫీస్లో సార్కి అడిగాము, సార్ మరి మా పరిస్థితి ఎలా అంటే, మీ డిఎంహెచ్ఓ మేడంకి అడగండి మీరు వెళ్ళి అని చెప్పారు. మా డిఎంహెచ్ఓ మేడంకి అడగనికి మాకు పరిస్థితి లేదు కాబట్టి మా డిఎంహెచ్ఓ మేడం మాకు మీట్ కూడా కారు. మా డిఎంహెచ్ఓ మేడం మాకు ఏమన్నారంటే, మీరు రెగ్యులర్ కోసం ట్రై చేయండి అమ్మా, అక్క వాళ్ళకన్నా రెగ్యులర్ రావాలి, మీకన్నా రెగ్యులర్ రావాలి, మీరు చదువుకోండి, ఇంట్లో ఉండండి, మీకు రావద్దు విధులకు అని చెప్పిండ్రు. మా శాలరీస్ ఏం కావాలంటే శాలరీస్ బిచ్చపతి సార్ కని అడగండి అని అంటుండ్రు. ఆ సార్కి ఎలా అడుగుతాం మేము శాలరీస్? డిఎంహెచ్ఓ సార్, డిఎంహెచ్ఓ మేడం అన్న మాకు శాలరీస్ ఇప్పియమంటే అట్లా చెప్పిండ్రు. ఆ విధంగా కలెక్టర్ సార్ ఏమన్నారు, శాలరీస్ ఇస్తామని చెప్పారు. ఆ శాలరీస్ ఇవ్వాలని ఇస్తామని చెప్పారు. ఎప్పటి వరకు? నవంబర్లోనే ఇస్తామని చెప్పారు, 2-5 డేస్లో. ఇప్పుడు మొన్న వెళ్ళి డిఎంహెచ్ ఆఫీస్ దగ్గర మాకు ఏమన్నారంటే, మీకు కోస్గిలో పోస్టులు ఉన్నాయి రండి అని చెప్పిండ్రు. కోస్గిలో పోస్టులు బిషపతి సార్ ఏమన్నారు, 30,000 శాలరీ ఉంది, కాంట్రాక్ట్ ఉంది అని చెప్పారు. మేము చెప్పినప్పుడు మేము ఒరిజినల్ ఆర్డర్ కాపీస్ ఇవ్వలేదు. ఇవ్వలేనప్పుడు సార్ ఏమన్నాడు, ఒరిజినల్ ఆర్డర్ కాపీస్ ఇస్తేనే మీకు జాబ్స్ ఇస్తామని చెప్పిండ్రు. అయితే మేము ఒరిజినల్ ఆర్డర్ కాపీస్ ఇచ్చాము. ఇచ్చినాక మాకు నేను గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళొస్తాను, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళొస్తాను, వెళ్ళొసి వచ్చారు. వచ్చినాక మాకు ఏమైనా రిజైన్ లెటర్ రాయమని చెప్పిండ్రు. మేము అడుగుతున్నాం, మాకు కాంట్రాక్ట్ ఉందా, అవుట్ సోర్సింగ్ ఉందా, ఏ జాబ్ ఉంది అడిగితే దానికి ఆన్సర్ చెప్పలేదు. మేము ఏం చేసినాం, మాకు తెలిసిన సార్ కదా, మేము తెలుసుకున్నాము. మాకు ఏ జాబ్ ఉంది, కాంట్రాక్ట్ ఉందా, అవుట్ సోర్సింగ్ ఉందా అంటే, మాకు ఆ జాబ్ ఇచ్చే జాబ్ ఆ కోస్గిలో కాంట్రాక్ట్ లేదు, అవుట్ సోర్సింగ్ లేదు, టెంపరవరీ జాబ్ ఉంది. టెంపరవరీ జాబ్ ఉంది. ఆ టెంపరవరీ జాబ్ మేము ఎలా చేయాలి? మాకు కాంట్రాక్ట్ బేస్ వచ్చింది. కాంట్రాక్ట్ బేస్ వచ్చిన ఒక సంతోషంతో మేము ఇక్కడ వచ్చి విధులు నిర్వహించుకున్నాము. ఎంతో బీద వాళ్ళు, నాతో పాటు ఉన్న వాళ్ళు చాలా బీద వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఒక బీద కుటుంబం చేరిన దాన్ని. నేను ప్రెగ్నెంట్ ఉన్నా, నాకు హీమోగ్రామ్ తక్కువ ఉంటే కూడా నేను అట్లే చేస్తున్న వర్క్. అక్కడ ఉన్న అక్క వాళ్ళకు కూడా ఒక్క మిస్టేక్ లేకుండా వర్క్ చేసాం మేము. ఆన్లైన్ అంటే ఆన్లైన్, ఆఫ్లైన్ అంటే ఆన్లైన్, గణపతి డ్యూటీలు అంటే గణపతి డ్యూటీలకు కూడా వెళ్ళినాను. ఒక ముస్లిం అమ్మాయి ఎవ్వరు గణపతి డ్యూటీ చేయకుండా అక్కడ మందిర్ పక్కల కూర్చొని నేను గణపతి డ్యూటీ చేశాను. కావాలంటే అడుక్కోండి. ఇంకేందంటే కలెక్టర్ సారే మాకు ఆర్డర్ కాపీ ఇచ్చిండ్రు. కలెక్టర్ సారే మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము మేము. అదే విధంగా మాకు కోస్గిలో ఉన్న జాబ్ కాంట్రాక్ట్ ఇస్తే మేము చేసుకుంటాం అంటున్నాము. ఆ విధంగా కూడా మాకు ఇవ్వటం లేదు. ఆ విధంగానే ఇస్తే మేము సంతోషంగా కాంట్రాక్ట్ జాబ్, కాంట్రాక్ట్ కోస్గిలో ఇస్తే మేము చేసుకోనికి ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ యూపీఎస్సీలో మా పోస్టులు, మా నేమ్స్ ఉన్నాయి. మా ఐదు మంది కాకుండా ఆ నలుగురికి ఎలా ఇస్తారు? ఒక పోస్ట్ ఐదు మందికని వచ్చింది. పేపర్ స్టేట్మెంట్ కూడా ఐదు మంది అని ఇచ్చిండ్రు.
పేపర్ స్టేట్మెంట్ ఐదు మందికి ఇచ్చినాక ఐదు మందికి ఇవ్వాలి, కానీ జాబ్స్ వాళ్ళకి ఇస్తారంటే కూడా మేము ఓకే అని ఒప్పుకొని మేము వేరే దగ్గర చేయాలనుకుంటే కూడా ఆ విధంగా కూడా మాకు న్యాయం చేస్తూ అన్యాయం జరుగుతుందని మేము మాకు న్యాయం జరగాలని మా యూపీఎస్సీ మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
సార్, నా పేరు సత్యమ్మ. నేను అశోక్ నగర్ నుంచి సెలెక్ట్ అయినా. ఐదు ఏఎన్ఎం పోస్టులు ఐదు పడ్డాయి సార్. రెండు ఫార్మసీ ల్యాబ్. అందులో ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ అయినాము. కాంట్రాక్ట్ కింద నోటిఫికేషన్ ఇచ్చిన కాంట్రాక్ట్ కింద సెలెక్ట్ అయినాము. మెరిట్ ఓపెన్లోనే వచ్చింది నాకు జాబ్. ఇప్పుడు మమ్మల్ని 6 మంత్స్ వరకు జాబ్ నుంచి తొలగించిండు. శాలరీస్ రాలేదు. నేను వేరే ఒక కాంట్రాక్ట్ జాబ్ చేస్తుంటే అది గిట రిజైన్ చేసుకొని ఇక్కడ జాబ్ చేస్తున్నా సార్. ఇది గిట పోతుంది. అందుకని నాకు చాలా బాధ అవుతుంది. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. మళ్ళీ మేము విధుల్లోకి చేరుకోవాలి, మాకు శాలరీస్ రావాలి
సార్. నా పేరు వెన్నెల సార్. ఫస్ట్ మాకు పేపర్ నోటిఫికేషన్ వచ్చింది సార్. ఫైవ్ మెంబర్స్ ఏఎన్ఎంస్, ఒక ఫార్మసిస్ట్, ఒక lab technician, total seven members మేము సెలెక్ట్ అయినాము. అప్లై చేసినాము, డీడీ కట్టినాం. డీడీ కట్టి వచ్చి అప్లై చేసుకున్నాము. తర్వాత మెరిట్ పరంగా మమ్మల్ని ఐదు మందిని సెలెక్ట్ చేయడం జరిగింది. మేము వచ్చి జాబ్స్ వచ్చినప్పుడు చాలా అంటే చాలా సంతోషపడ్డాము. కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మేము ఆర్డర్ కాపీలు కూడా చాలా సంతోషంగా తీసుకున్నాం సార్. ఎందుకంటే మేము పేదవాళ్ళం, మాకు చేసుకుంటే కానీ పొట్ట గడవదు సార్. మేము పొట్ట తిప్పల కోసం ఎన్నో గానో మేము అన్ని ఆఫీసులు తిరిగి తిరిగి మాకు విసుగు వచ్చింది. లాస్ట్ ఫైనల్గా సార్ని వచ్చి ఎన్నోసార్లు విజిట్ చేసినాం, కలెక్టర్ సార్ని కూడా. కానీ మాకు ఎలాంటి న్యాయం జరగలేదు సార్. మేము అర్బన్లో అంటే ఇక్కడ బొమ్మ దగ్గర దిగి, మేము అశోక్ నగర్లో బొమ్మ దగ్గర దిగి, మేము అక్కడ సిగ్నేచర్ చేసి మళ్ళీ నడుచుకుంటూ పీపీ యూనిట్కి వెళ్ళాలి. పీపీ యూనిట్లో అటెండ్ అయ్యి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఫీల్డ్కి వెళ్ళాలి. ఎప్పుడు ఎక్కడ ఏ డ్యూటీలు వేసినా కానీ మేము చేసినాం సార్. మేము ఖచ్చితంగా చేయాలని సార్. మేము ఎందుకు చేసినాము? మాకు ఏదో ఉంది ఆదాయము, మాకు ఏదో కాంట్రాక్ట్ బేసిక్ కింద వచ్చింది, అదే మాకు గొప్ప అనుకున్నాం. మాకు పర్మనెంట్ జాబ్స్ రావని ఎలాగో తెలియదు. మేము నిరుద్యోగులం కాబట్టి మాకు జాబ్ వచ్చిందే చాలని మేము దాంతోనే సంతోషపడాలని పేద కుటుంబం నుంచి వచ్చాం సార్. ఇంతకుముందు మేము ఆల్రెడీ చేస్తుంటాం సార్. ఆ జాబ్స్ని వదులుకొని వచ్చినాం. వచ్చే ఫస్ట్ 14,000 వచ్చినా కానీ మేము దాంతోనే సంతోషంగా ఉంటిమి. కానీ ఇన్ని తిప్పలు పడింది ఎందుకు? ఏదో ఒకటి ఏదో ఒకటి వస్తుంది మాకు అన్నట్టు మేము తిప్పలు పడ్డాము. కానీ ఆ నోటిఫికేషన్ ద్వారా మమ్మల్ని ఎంచుకున్నారు. ఎంచుకున్న తర్వాత డ్యూటీస్ 6 నెలలు చేసినాం. మాకు ఒక్క రూపాయి లేకున్నా కానీ చేసినాం. వస్తుంది, ఎందుకు వస్తుంది, అన్నీ ఒకేసారి వస్తుంది, మా కష్టాలన్నీ తీరిపోతాయని అప్పులు చేసుకొని మేము బస్ ఛార్జీలు పెట్టుకొని వచ్చిన రోజులు కూడా ఉన్నాయి సార్. అక్కడ నుంచి ఇక్కడ వరకు మాకు రోజు రావాలంటే 100 రూపాయలు అవుతుంది. పోనీకే రానికి 40, పోనీకే 40, మళ్ళీ తర్వాత ఫీల్డ్కి వెళ్ళడానికి ఆటోలో ఏదో సంథింగ్ అక్కడ 40 40, అంటే ఎక్కడ తిరిగినా మాకు 100 రూపాయలు అవుతాయి. అయినా కానీ మేము ఎందుకు వచ్చినాము? 27,300 శాలరీ ఉంది చాలు మాకు, రోజు ఆదాయం గడిచిపోతే చాలని. మేము చాలా బీద వాళ్ళము. మా ఇండ్లు కూడా రేకులతో కట్టుంటాం. మీరు కావాలంటే వచ్చి ఎంక్వైరీ కూడా చేసుకోండి సార్. అదే మాకు వచ్చింది కాంట్రాక్ట్ బేసిక్, మాకు గొప్ప అనుకున్నాం. కానీ మమ్మల్ని ఇట్లా టర్మినేషన్ లెటర్ ఇస్తారు అనడం ఏంది? మేము ఏమైనా తప్పు చేసినామా? మేము ఏమైనా తప్పు చేస్తే మాకు టర్మినేషన్ లెటర్ ఇవ్వండి. మేము ఎన్నిసార్లు కలవాలి సార్? మాకు విసుగొచ్చిపోయింది. మా కాళ్ళు మా పిల్లల్ని పట్టుకొని తిరుగుతున్నాము.
జ్వరాలు వస్తున్నాయి. జ్వరాలు వచ్చినా కానీ మేము అట్లా ఎత్తుకొని వస్తున్నాం. ఎందుకు నాకు ఆపరేషన్ అయింది, వచ్చి ఆపరేషన్ అయిన 1 మంత్కి వచ్చాము. మేము 45 డేస్ అయింది డెలివరీ అయ్యి. ఆమె 45 డేస్కి రమ్మంటే ఆమె 45 డేస్కి పిల్లని పట్టుకొని డ్యూటీలు చేసిన ఫొటోస్ అన్నీ కూడా ఉన్నాయి మాకు. ఎక్కడ తిరిగి మాకు న్యాయం జరగాలనే మేము కోరుకుంటున్నాం సార్.
డిఎంహెచ్ఓ గారిని కలిస్తే ఏమని చెప్పి ఎందుకు?
డిఎంహెచ్ఓ మేడంని మేము ఫస్ట్ 3 టైమ్స్ వెళ్ళినాం సార్ ఆఫీస్కి. మేడం మీట్ అవ్వలేదు. సో ఫోర్త్ టైం కూడా వెళ్ళినాము. మేడంకి వెళ్ళి అడిగినాం, మేము రిక్వెస్ట్గా అడిగినాము. మేడం ఏమన్నారంటే, లేదమ్మా అది పోస్టులు ఇప్పుడు ఖాళీ లేవు ప్రజెంట్గా, ఖాళీ ఉంటే మాత్రం మిమ్మల్ని తీసుకుంటాము అని అన్నారు మేడము. సరే మేడం, మాకు ఎట్లయినా న్యాయం చేయండి మేడం అని మేము మేడంని కూడా రిక్వెస్ట్ చేసాం సార్. కానీ 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయన్న, ఇంకా 3 పోస్టులు ఇబ్బంది అవుతుంది అన్నది. ఆ 3 పోస్టులు కూడా ఎక్కడైనా ఉంటే, ఇంత పెద్ద డిస్టిక్ నారాయణపేట డిస్టిక్లో ఒక 5 పోస్టులు సార్, 2 ఉన్నాయి కదా, ఇంకా 3 పోస్టులు అయినా అట్లా కూడా ఒప్పుకున్నాం సార్. మీకు అర్బన్లో లేదమ్మా, మీకు వేరే సైడ్ మర్జీ చేస్తామన్నా కూడా అట్లా కూడా ఒప్పుకున్నాం, ఓకే అట్లా కూడా ఇవ్వండి అని. కానీ ఇప్పుడు అట్లా కూడా ఇవ్వకుండా మొన్న ఏం చేసిరంటే, మాకంటే ముందు అక్క వాళ్ళు ఉన్నారు సార్. మా యూపీహెచ్సిలో అక్క వాళ్ళు అంటే మా సీనియర్స్ ఉన్నారు. మమ్మల్ని యూపీహెచ్సి కింద తీసుకున్నారు. సీనియర్లు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా అన్యాయం వద్దు, మాకు కూడా అన్యాయం వద్దు సార్. మాకు యూపీహెచ్సి కింద తీసుకున్నారు కదా, మమ్మల్ని మా యూపీహెచ్సి మాకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్.
సిఐటియు జిల్లా కార్యదర్శి నారాయణపేట. ఈరోజు ముఖ్యంగా 5 మంది మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్, హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే వర్కర్స్ని నోటిఫికేషన్ వేసి ఈ డిస్టిక్ కలెక్టర్ గారు, అదేవిధంగా డిఎంహెచ్ఓ ఒక నిబంధనల ప్రకారమే సెలక్షన్ చేశారు. 5వ నెలల సెలక్షన్ చేసి 6 నెలల పాటు వీళ్ళు డ్యూటీలు నిర్వహించారు. అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ పట్టణ ఆరోగ్య కేంద్రంలో, నారాయణపేట జిల్లా కేంద్రంలో 6 నెలల పాటు పనిచేయడం అనేది జరిగింది. పని చేసిన తర్వాత ఇప్పటివరకు వీళ్ళకి జీతాలు రావు. అర్ధాంతరంగా ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా, ఎట్లాంటి సమాచారం ఇవ్వకుండా మీరు పని బంద్ చేయాలని చెప్పి 5 మందిని రాత్రికి రాత్రే నిర్ణయం తీసుకొని 5 మందిని పనిని బంద్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇది చాలా అన్యాయం. ఎందుకంటే వాళ్ళు నోటిఫికేషన్ వేసిన తర్వాత ఒక పద్ధతి ప్రకారమే 200 మంది పైగా నోటిఫికేషన్ వేసిన తర్వాత వాళ్ళు అప్లై చేసుకుంటే అంతమందిలో వీళ్ళు 5 మంది, ఫార్మసిస్ట్ ఒకరు, ల్యాబ్ టెక్నీషియన్ ఒకరు, అట్లా టోటల్గా 7 మంది సెలెక్షన్ అయ్యి ఒక పద్ధతి మీదనే వీళ్ళు డ్యూటీలోకి రావడం అని జరిగింది. ఇట్లాంటి వాళ్ళని అర్ధాంతరంగా 6 నెలల పాటు పని చేయించుకొని నీవు ఇంటికి వెళ్ళిపో అనే పద్ధతిలో 5 మంది వీళ్ళను తొలగించడం అనేది జరిగింది. అదేవిధంగా ఫార్మసిస్టు, ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళు అట్లనే కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళను మాత్రమే తొలగించి కొత్త వాళ్ళని పోస్టులను అంటే వీళ్ళ బదులు కొత్త వాళ్ళని తీసుకున్న అమ్ముకున్న పరిస్థితిని కనబడతా ఉంది. కాబట్టి ఇది అన్యాయం. వాళ్ళ కోసం వీళ్ళ పొట్టగొట్టడం అనేది దారుణం. కాబట్టి ఇది సరైనది కాదని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిఎంఎండ్ఓ ఇట్లాంటి అక్రమాలకు పాల్పడుతున్న కొత్తగా వచ్చిన డిఎంఎండ్ఓ పైన కలెక్టర్ గారు చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. కలెక్టర్ గారు స్పెషల్ దృష్టి సారించి వీళ్ళకు జాబులు మళ్ళీ అరే ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే కాంట్రాక్ట్ బేసిక్ అయినా కూడా కనీసం సంవత్సరం పాటైనా వాళ్ళని కొనసాగించిన తర్వాత వాళ్ళ పనితనంలో ఏమైనా ప్రాబ్లం ఉంటే, ఏమైనా తేడా ఉంటే మీరు ఆ రకంగా వాళ్ళని పనిష్మెంట్ కింద తొలగిస్తే తొలగించవచ్చేమో, కానీ అసలు యాక్చువల్ తొలగించకూడదు. ఒక వర్కర్, ఒక ఎంప్లాయీని ఏమైనా సరి చేసుకొని వాళ్ళని పనిలో ఉంచే పద్ధతి అనేది కొనసాగించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కలెక్టర్ గారు ఆలోచన చేయాలి. వెంటనే వీళ్ళందరినీ రీజాయినింగ్ చేసుకోవాల్సిందిగా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో సిఐటియుగా పూర్తిగా వీళ్ళ ఉద్యమానికి, వీళ్ళ ఆందోళనకు పూర్తిగా మేము మద్దతుగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా 6 నెలల పాటు పని చేయించుకొని ఇప్పటి వరకు ఒక్క నెల కూడా జీతం ఇవ్వలేదు. కాబట్టి పెండింగ్లో ఉన్న 6 నెలలు జీతాలు వెంటనే విడుదల చేయాలి. అదేవిధంగా వీళ్ళు నిరుపేద దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వాళ్ళు, పూర్తిగా పేద కుటుంబానికి చెందిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా పసిపిల్లలు వేసుకొని ఏదో జాబ్ వచ్చిందనే ఉద్దేశంతోన జాబ్ వచ్చిందని చెప్పి వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతూ సమయానికి జాబు నిర్వహించారు. కాబట్టి పసిపిల్లలు ఉన్నారు, చిన్న వయసు ఉన్నారు, పేద కుటుంబం ఉంది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని అర్ధాంతరంగా మాన్పేయడం అనేది వీళ్ళని గొంతు పీసుకోవడం తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేయాలి. కలెక్టర్ గారు పెద్ద మనసుతో వీళ్ళని వెంటనే విధులోకి తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.